అందరికీ నమస్కారం. కోల్డ్ స్టోరేజ్ AC గోదాముల్లో కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయో వీడియోలో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. 7-8 మిర్చి రకాలైతే అటు యార్డ్లో కాకుండా ఏసీలో కూడా వీడియో తీయటం జరిగింది. ఆ రకాలు ఏ రకాలు, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది వీడియోలో చూద్దాం. మీరు చూస్తుంది 355 బ్యాడ్గి అండి. బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి తగ్గిద్ది. బెస్ట్ ప్లస్ 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి ఈరోజు. కోల్డ్ స్టోరేజ్లో అయితే కొన్ని యార్డ్లో అమ్మిని ఆ కోల్డ్ స్టోరేజ్ మచ్చుల టయానికి అయితే కొన్ని రకాలైతే వీడియోల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. 13,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి 355 బ్యాడ్కి. మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి అండి. రకం క్లాసిక్ మిర్చి మీడియం బెస్ట్. మీడియం బెస్ట్ 10,500 రూపాయలు ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయి. లేస్ క్వాలిటీ అండి. లేస్ క్వాలిటీ అంటే తలపర, లేస్ అంటే తలపర అండి. లేస్ క్వాలిటీ, ఆ లేస్ క్వాలిటీ వల్ల మీడియం బెస్ట్ కింద 10,000 రూపాయల 500 ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయండి క్లాసిక్ మిర్చి. డీలక్స్ అయితే 12,500 జరుగుతున్నాయి. మీరు చూస్తుంది రోమి 26 మిర్చి అండి. షేడ్ వచ్చేసి ముదురు కలర్ వచ్చింది. రోమి 26. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి అనేది 15,000 కాడి నుంచి మొదలై 15,500 దాకా అయితే బెస్ట్ క్వాలిటీలు జరుగుతున్నాయి మార్కెట్లో. నెంబర్ 5 అండి. మీరు చూస్తున్న మిర్చి best quality number 5 best quality మిర్చి. మార్కెట్ ధర చూసుకుంటే ఈరోజు 14,500 రూపాయలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి నెంబర్ 5. డీలక్స్లు అయితే చాలా అన్ని మిర్చి రకాలకు సంబంధించి చాలా అరుదుగా కనపడుతున్నాయి. నెంబర్ 5 అయితే బెస్ట్ క్వాలిటీ 14,500 నుంచి 15,000 దాకా అయితే జరుగుతున్నాయండి. షార్క్ అండి. మీరు చూస్తున్న మిర్చి షార్క్. షార్క్లా కొంచెం లావు టైపు, సన్న టైపు కాదు. బెస్ట్ క్వాలిటీ అండి. షార్క్ మిర్చి బెస్ట్ క్వాలిటీ వచ్చేసి 15,000 రూపాయలు అయితే అమ్మకం జరగని మార్కెట్లో షార్కులు.
ఇవన్నీ కూడా ఏసీల కాడికి వచ్చి వీడియో తీయటం జరిగింది. రకాలన్నీ కూడా అమ్మకాలు యార్డ్లో జరిగి మచ్చులకైతే ఏసీల కాడికి రావడం జరిగింది. ఆర్మూర్ అండి, మీరు చూస్తున్న మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఆర్మూరు మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు. ఆర్మూరు ఎట్లా ఉన్నా కానీ సేల్స్ బాగుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 13,000 రూపాయలు జరిగింది. డీలక్స్ అయితే 13 నుంచి 13,500 జరుగుతున్నాయి మార్కెట్లో. మీరు చూస్తుంది 341 అండి. బిఎఫ్ అంటే 2023 సంవత్సరానికి బెస్ట్ క్వాలిటీ. పర్లా కొంచెం రంగు తలపరున్న రంగు ఉంది, అక్కడక్కడ తలపరున్న రంగు ఉంది. ఏదైనా బిఎఫ్ఏ కాబట్టి, కాకపోతే ముదురు కలరు బాగా కలర్ షేడ్ అయింది. కలర్ అనేది షేడ్ అవటం వల్ల 12,300 రూపాయల అమ్మకం జరిగిందండి. బిఎఫ్ రకం సైజు ఉంది కాబట్టి తలపరున్న అది. మీరు చూస్తుంది తేజ తాళండి. తేజ తాలు ధర చూసుకుంటే 9,000 అంటే బెస్ట్ తాలు. ఇంకా రంగు తాలు అయితే 10,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్ తాళండి. 9,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఇవ్వండి. రోజుకొక 7-8 రకాలు రైతు సోదరులకి అవగాహన తీసుకురావాలి, క్వాలిటీలు తెలియాలి, తెలిస్తే మార్కెట్ ధరలు అర్థమైద్దని చెప్పేసి వీడియోల ద్వారా మీకు తెలియజేస్తున్నాను.